ప్రజా ప్రతినిధులు, అధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో ఏలూరు నగరాభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఏలూరు ఇన్ఛార్జ్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన డి చంద్రశేఖర్ స్పష్టం చేశారు. ఇప్పటిదాకా పనిచేసిన సంక్రాంతి వెంకటకృష్ణ పదవీ విరమణతో చంద్రశేఖర్ ఇన్ఛార్జ్ కమిషనర్గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో ఆయన గురువారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ చంద్రశేఖర్ని deputy commissioner Divyakumari, additional commissioner G Chandraiah, SC G Venkateswararao, ME P Kondalarao, ACP Chalapathirao, MHO doctor R Malathi, ఆర్ఓలు Shobha, Aruna, Bharathi, PO Krishnamurthy మరియు సిబ్బంది మర్యాదపూర్వకంగా కలుసుకుని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఏలూరు నగరాన్ని గత అనుభవంతో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. ముఖ్యంగా పారిశుధ్యం, రోడ్లు, డ్రైన్లు తదితర సమస్యలపై అవగాహనతో పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు.
ఈరోజు ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఫుల్ అడిషనల్ ఛార్జెస్ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇందులో మన గౌరవ ఎమ్మెల్యే గారితో ఈరోజు కలిసి వారు నగరాభివృద్ధికి పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అలాగే మేయర్ గారితో మా సిబ్బంది సహకారంతో ఏలూరు నగరాన్ని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ దిశగా చర్యలు తీసుకుని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పారిశుద్ధ్యము, అలాగే మంచినీటి సమస్య గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి. ఎందుకంటే సీజనల్ వ్యాధులు వచ్చే సమయం కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వీటి మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత సిబ్బందితో కలిసి రివ్యూ చేసుకున్నాక కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది.